ఆ అనుభవానికి కోటి దండాలు. అమరావతి అంటే 28,000 మంది రైతుల త్యాగం, 5 కోట్ల ఆంధ్రుల సంకల్పం. అలాంటి అమరావతికి మరణశాసనం రాస్తూ తమకు అధికారం ఇచ్చిన ప్రజలను మోసం చేస్తూ వైసీపీ సర్కారు తీసుకున్న 3 రాజధానుల నిర్ణయంపై 37 రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మహోద్యమం. రాజధానికి భూములిచ్చిన 29 గ్రామాల రైతులు, రైతు కూలీలు, మహిళలు, కార్మికులకు సంఘీభావంగా అన్ని వర్గాల ప్రజల ఆందోళనలు, మౌనదీక్షలు, ధర్నాలు, ర్యాలీలు, రాస్తారోకోలు, నిరాహార దీక్షలు, గ్రామదేవతలకు మొక్కులు, రహదారుల దిగ్బంధనాలు. ఈ ఉద్యమాన్ని అణిచేస్తూ రైతు కుటుంబాలపై వైసీపీ సర్కారు లాఠీ కరాళ నృత్యం చేసింది. తన పంతం నెరవేరాలనే మూర్ఖ పట్టుదలతో 2 బిల్లులు పెట్టి మంద మెజారిటీతో అసెంబ్లీలో ఆమోదింపచేసుకుని ఏ అసెంబ్లీకైతే భూములు ఇచ్చారో ఆ రైతులు, రైతు కూలీలకే మరణశాసనం రాసింది. అమరావతి రెక్కలను విరిచేస్తుంటే వద్దని సభలో 2 చేతులు ఎత్తి వేడుకుంది రాజకీయ మేరు పర్వతం. కానీ ఏం లాభం? శాసనసభలో మెజారిటీ లేని కారణంగా ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోవలసి వచ్చింది. వీధి రౌడీల కన్నా హీనంగా ఉన్మాదంతో మాటలు అంటుంటే మౌనంగా సహించాల్సి వచ్చింది. ఇక అన్ని దారులు మూసుకుపోయాయి అనుకున్నారంతా. కానీ కార్యసాధకుడు అలా అనుకోడు. 100 దారులు మూసుకుపోయినా మరో దారి కనుక్కుంటాడు. తనను నమ్ముకున్న వారిని కాపాడుకుంటాడు. ఇక అమరావతికి సమాధి కట్టినట్టే అని రాక్షస ప్రభుత్వం వికటాట్టహాసం చేస్తుండగానే ఆ బిల్లు శాసనమండలి ముందుకు వచ్చింది. అదిగో అక్కడ తన అనుభవ అస్త్రాన్ని బయటకు తీశాడు. అదే రూల్ 71. తన ఎమ్మెల్సీలకు తగిన దిశానిర్దేశం చేశాడు. యనమల రామకృష్ణుడు తన సమయస్ఫూర్తిని చాటగా యువనాయకుడు నారా లోకేష్ 25 మంది మంత్రులను మాటకు మాట సమాధానమిస్తూ నిలవరించాడు. దౌర్జన్యంగా తన మీదకి దండెత్తుకు వచ్చిన వైసీపీ నేతలను చూసి ఏమాత్రం వెరవకుండా తన దూకుడును అలాగే ప్రదర్శించాడు. ఇక మండలి చైర్మన్ విషయానికి వస్తే అడుగడుగునా తన పెద్దరికాన్ని నిలుపుకుంటూ నిష్పక్షపాతంగా, ప్రలోభాలకు లొంగకుండా, బెదిరింపులకు తలవంచకుండా వ్యవహరించారు. తెదేపా వ్యూహానికి వైసీపీ పెద్ద తలకాయలన్నీ ఉక్కిరిబిక్కిరి అయ్యాయి. చాణక్య పథకం ముందు క్రిమినల్ బ్రెయిన్స్ మొద్దుబారాయి. ఈ తతంగానంతా గ్యాలరీలో ఉండి చూస్తోంది మేరు పర్వతం. ఛాంబర్కు వెళ్దాం రమ్మన్నా అక్కడి నుంచి కదల్లేదు. ప్రజా వ్యతిరేక బిల్లులు సెలెక్ట్ కమిటీకి వెళ్ళాక గాని కుదుటపడలేదు. ఇది రాజధాని రైతులకు తాత్కాలిక ఉపశమనమే కావచ్చు. మున్ముందు మరిన్ని కుట్రలను ఎదుర్కోవాల్సి రావచ్చు. అయినా వాళ్లలో పోరాడే శక్తి రెట్టింపయ్యింది. అంతేకాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఒక కదలిక వచ్చింది. ఇప్పటి వరకు మనమేమీ చెయ్యలేం అనుకున్న వారంతా ఇప్పుడు నడుంకట్టి కథన రంగంలోకి ఉరికే స్ఫూర్తిని అందుకున్నారు. ఆ అనుభవానికి కోటి దండాలు అంటున్నారు. జై అమరావతి, జై జై అమరావతి.